Hello friends, hi అండి. Welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను మీకు ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపిస్తున్నానండి. ఇవన్నీ వచ్చేసి జ్యోతి కాటన్లో. ఈ సైజెస్ వచ్చేసి మనకి ఎల్ సైజ్ అండి, ఎల్ సైజ్లో ఉంటాయి. ఆ చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ ఉంటుందంటే ఫైవ్ పాయింట్ త్రీ ఉంటుంది షోల్డర్స్ దగ్గర నుంచి. మీరు ఏమైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి, జ్యోతి కాటన్లో క్వాలిటీ కూడా బాగుంటుంది. మీకు కలర్ పోవడం కానీ షింకేజ్ కానీ అలా ఏముండ ఉండదండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మీకు వేరే డిజైన్స్ ఏమన్నా కావాలంటే కూడా మన ఛానల్లో చెక్ చేయండి, ఇంకా వీడియోస్ ఉన్నాయి. నేను ప్రజెంట్గా అయితే రౌండ్ నెక్లో ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నేను ఎల్ ఎల్ సైజ్ మాత్రం సిక్స్ హండ్రెడ్ ఉంటుందండి. మీకు కలర్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ అన్నీ ఇట్లా వీడియో చేసి పెడుతున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అనేవి నైటీస్ కోసం వస్తూ ఉంటాయండి. ఇంకా ఫర్దర్గా మంచి మంచి మోడల్స్ కూడా వస్తాయండి. ఇతరులకు కూడా షేర్ చేయండి మన ఛానల్ని. అలానే మీరు చూసిన వాళ్ళు కూడా ఒక లైక్ ఇవ్వండి. అలానే ఇతరులు కూడా షేర్ చేసి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Have a nice day.